ఒక సెకండ్.
పల్లలమ్మకి ఇక్కడ పార్క్ కట్టించండి సార్,
ఏది ఏం పెట్టాలో?
పార్క్ సార్. ఎందుకంటే మా పల్లలమ్మకు ఇంకో పేరు ఉంది సార్, ప్రకృతి మాత అండి. ప్రకృతి మాత ఆవిడకి అక్కడ ఇదంతా కూడా పల్లలమ్మ.
పళ్ళాలమ్మ గారికి కలెక్టర్ ఉండు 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 మట్ట మట్ట ఉండు హరీష్ ఉండు, నువ్వు ఉండు నువ్వు ఉండు నువ్వు ఉండు కాసేపు ఉండు, నువ్వు ఓపిక పట్టు.
అవునండి,
నాకు తెలిసి నాకు ఎట్ట ఎట్ట హ్యాండిల్ చేయాలి నాకు తెలుసు, ఓపిక పట్టు. కలెక్టర్ గారు ఈ టెంపుల్ అంతా తీసుకొని ఈ టెంపుల్ మొత్తం ల్యాండ్స్ అన్నీ కూడా ఇచ్చేసి మంచి పార్కు, ఒక మంచి ఆహ్లాదకరంగా ఊర్లో వాళ్ళు వస్తే కూర్చునే విధంగా, సాయంత్రం అయితే ఇక్కడ అందరూ వచ్చి దేవుని సేవలోనే కాకుండా నేచర్ ప్రకృతి సేవలో తన్మయత్వం పొందే విధంగా తయారు చేయండి. దానికి ఎంత డబ్బులు కావాలని ఇస్తాం, దానికి వర్కౌట్ చేసి ఇమీడియట్గా శ్రీకారం చుట్టండి. రెండోది, ఎక్కడికి పోయి పనిచేస్తారు మా లేడీస్ అంతా?
కండవిల్లి వెళ్తున్నారు.
ఎక్కడికి?
రావులపాలెం అవతల Kandavilli sir, Kandavilli factory sir, దూది ఫ్యాక్టరీ సార్, దూది ఫ్యాక్టరీ సార్, దూది ఫ్యాక్టరీ అండి, రవలి స్పిన్నర్స్.
ఎక్కడ? ఏ ఫ్యాక్టరీ? స్పిన్నింగ్ మిల్సా?
చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. చాలా మందికి ఊపిరితిత్తులు కంప్లైంట్ ఉంది సార్. అలాగే వచ్చి కూర్చున్నారే కానీ అందరికీ దగ్గు ఆయాసం చాలా ఉంది సార్.
ఇప్పుడు వాళ్ళందరికీ మనం ఏం చేయగలుగుతాం, ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తే ఈ ఊర్లో ఉండే ఆడవాళ్ళందరికీ ఇక్కడనే ఉపాధి కల్పించేదానికి ఏం చేయగలుగుతామో దాన్ని కూడా వర్కౌట్ చేద్దాం. అది కూడా చేసి ఇది ముందుకు తీసుకెళ్దాం.